విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా అలా కారులో వస్తూ ఉంటారు. కారులో వస్తూ ఉండగా ఇంతలో చంద్రకళ అయితే విరాట్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్న కొబ్బరి బొండాలు చూసి బావా బావా కారు ఆపు బావా, కొబ్బరి బొండం నీళ్ళు తాగుదాం బావా అని చెప్పి చంద్రకళ విరాట్తో అడుగుతుంది. దాంతో విరాట్ అయితే సరే అని చెప్పి తనైతే కార్ని పక్కన పార్క్ చేస్తాడు. ఇక విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కారు దిగి కొబ్బరి బొండాల నీళ్ళు తాగుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా కొబ్బరి బొండం నీళ్ళు తాగుతూ ఉంటే ఒకరినొకరు చూసి మురిసిపోతూ ఉంటారు. ఇక చంద్రకళ విరాట్ బావను చూసి మురిసిపోతూ సిగ్గుపడుతూ ఉంటుంది. అలా విరాట్ని చూసి తనైతే చాలా సంతోషిస్తుంది. ఇక విరాట్ కూడా చంద్రకళతో కలిసి కొబ్బరి బొండం నీళ్ళు తాగటంతో చాలా సంతోషిస్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా కొబ్బరి బొండం నీళ్ళు తాగుతూ ఉంటే ఇంతలో శృతి అటుగా వస్తూ ఉంటుంది. ఇక శృతి అటుగా వచ్చి వాళ్ళిద్దరినీ అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో చంద్రకళ విరాట్ విరాట్తో సరసాలు ఆడుతూ విరాట్ బుగ్గ గిల్లుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శృతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఉండండి మీ పని ఇప్పుడు చెప్తాను, ఇలా కాదు ఇంటికి వెళ్ళి పెద్దమ్మతో అంతా నిజం చెప్పేస్తానని చెప్పి శృతి అయితే వెంటనే ఇంటికి వెళ్తుంది. ఇక విరాట్ చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా సరసాలు ఆడుకుంటూ సరదాగా కొబ్బరి బొండం నీళ్లు తాగి అక్కడి నుండి అయితే ఇంటికి బయలుదేరుతారు. ఇక అక్కడ ఉన్న శృతి అయితే వెంటనే ఇంటికి వెళ్ళి శ్యామలతో ఇలా చెబుతూ ఉంటుంది. పెద్దమ్మ పెద్దమ్మ నేను విరాట్ బావ చంద్రకళలను రోడ్డు మీద చూశాను, వాళ్ళిద్దరూ కలిసి కొబ్బరి బొండం నీళ్ళు తాగుతున్నారు పెద్దమ్మ అని చెప్పి శృతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే శ్యామల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడుతూ అలా ఇంట్లోపలికి వస్తారు. రాగానే అక్కడ ఉన్న శ్యామల ఎదురుగా నిలబడి, ఆగరా విరాట్, ఇంతవరకు మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేసి వచ్చారు అని చెప్పి అక్కడ ఉన్న శ్యామల విరాట్ని అడుగుతుంది. ఇక ఆ మాట వినగానే చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి పిన్ని ఇలా అడుగుతుంది అని చెప్పి విరాట్ అనుకుంటూ ఉంటాడు. అత్తయ్యకి ఇదంతా ఎవరు చెప్పారని చెప్పి చంద్రకళ ఆలోచిస్తుంది. Please subscribe our channel.